Audio Jungle.
నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరు నెలల్లో భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు వరకు కూడా ఆ రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయంటే మరి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఏం చేశారన్నా? ఐదు సంవత్సరాలు అయిపోయాయి కదా, మన బిడ్డలకు ఉద్యోగాలు అయితే రాలేదు కదా. ఆ రోజు ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మైకు పట్టుకొని ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గు లేదా చంద్రబాబు, ఏడు వేలకే నోటిఫికేషన్లు ఇస్తున్నామని ఆ రోజు తిట్టిపోశాడు. మరి అదే ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఈ రోజు వరకు ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాల తర్వాత. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, రెండు నెలలు ఉందనగా ఇప్పుడు నోటిఫికేషన్ వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే ఎప్పుడు పరీక్షలు కావాలి, ఆ బిడ్డలకు ఎప్పుడు ఉద్యోగాలు రావాలి? ఇది అయ్యేదా సచ్చేదా? కనీసం కుంభకర్ణుడైనా ఐదు ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడు కదన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఒక్కసారైనా వచ్చారా? రాజశేఖర్ రెడ్డి గారిని చూడండి. ఫస్ట్ అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానమని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. మరేమైందన్నా? అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు సర్కారే మద్యం అమ్ముతుంది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు స్వయంగా మద్యం అమ్ముతుంది. అది కూడా వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలి. ఏం అమ్ముతున్నారు? ప్రపంచంలో ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారన్నా. భూమ్ భూమట ప్రపంచంలో ఎక్కడా లేవివి ఇక్కడే ఉన్నాయి. భూమ్ భూమట, త్రీ క్యాపిటల్స్ అట, డిఎస్సి అంట, హైదరాబాద్ బ్లూవా, ఎక్కడా లేవన్నా, మనకే స్పెషల్ గా అమ్ముతున్నారు. ఈ మద్యము, ఈ మాఫియా, ఈ గాంజా, డ్రగ్స్ కంటైనర్లలో వేల కేజీల కొద్దీ వస్తున్నాయి. ఏమైపోతుంది మన రాష్ట్రం? అభివృద్ధి చెందింది అంటే మద్యం అమ్మడంలో అభివృద్ధి చెందింది. ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాల్లో పోలిస్తే. లివరు, కిడ్నీలు చెడిపోయి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఒక హెల్త్ చెక్ అన్నా ఉందా? ఇది మంచిదా కాదా ఎవడైనా పట్టించుకుని చూస్తున్నాడా? ఎవడూ చూడటం లేదు. అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, ఏ డిజిటల్ పేమెంట్స్ కూడా తీసుకోరట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు? స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ఏమిటి? ఒక పాడు ఓ పద్ధతి ఏమైనా ఏడ్చాయా?
మొత్తం ఎక్కడ చూసినా మాఫియా. ఇక ఇవేవి సరిపోలేదన్నట్టు ఇప్పుడు హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చిన్నాన సొంత చిన్నాన వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించాడు అని సిబిఐ సాక్ష్యాలు ఆధారాలు అన్ని చూపుతున్నా అదే అవినాష్ రెడ్డిని ఐదు సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అని అడుగుతున్నాం అన్నా, హత్య జరిగిన రోజున మాకు తెలియదు ఎవరు చంపారు. వివేకానంద రెడ్డి గారిని అంత ఘోరంగా క్రూరంగా ఏడు సార్లు గొడ్డలి ఏడు సార్లు గొడ్డలితో నరికి చంపారు. ఆ రోజున మాకు అర్థం కాలేదు, ఆ రోజున ఎవరు చంపారో మాకు తెలియదు. కానీ ఈ రోజుకి సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్ని చూపుతూ అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది, చంపించిన వాళ్ళు వీళ్ళు అని చూపిస్తుంది. సిబిఐ ఆధారాలలో గూగుల్ మ్యాప్స్ చూపిస్తుంది, వాళ్ళు వీళ్ళు కలుసుకున్నారు, వాళ్ళ లొకేషన్లు మ్యాచ్ అవుతున్నాయని చూపిస్తుంది. ఫోన్ కాల్ రికార్డ్స్ చూపిస్తుంది, వాళ్ళు వీళ్ళు ముందు మాట్లాడుకున్నారు తర్వాత మాట్లాడుకున్నారు అని చూపిస్తుంది. సిబిఐ రికార్డులు చెప్తుంది నలభై కోట్లకు మాట్లాడుకున్నారు, అడ్వాన్సులు కూడా చేతులు మారాయని చెప్తుంది. ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఉంటే కూడా ఈ రోజు వరకు అవినాష్ది ఒక్క ఎంట్రుకన్నా పీక్కోగలిగిందా సిబిఐ? కారణం ఏమిటి? స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవిని అడ్డేసి మరి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కదన్నా. ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తన పోలీసులను తన మూకలను మూడు రోజుల పాటు కర్నూలులో బీభత్సం సృష్టించారు, భయభ్రాంతులకు సృష్టించి అవినాష్ రెడ్డిని కాపాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం అవసరం ఉందన్నా? సొంత చిన్నాన్నను హత్య చేశారు అని సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉంటే చూపిస్తుంటే ఏం అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు. అంత భయంకరంగా వివేకానంద రెడ్డి గారి రక్తం ఇల్లంతా పారింది. ఏడు సార్లు గొడ్డలితో నరుకుతే వెంకలు కనిపిస్తున్నాయి, మెదడు బయటకు వచ్చింది, ఇల్లంతా రక్తం అయితే సాక్షి టీవీలో సాక్షి ఛానల్లో మాత్రం హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా కడప ప్రజలకు సమాధానం చెప్పలేదు. ఎందుకు? ఏం దాచిపెడుతున్నారు? ముఖ్యమంత్రి కానంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ కోరారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని? ఎందుకు చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మీ హస్తం లేకపోతే, మీకు ఏ రహస్యాలు లేకపోతే, మీరు భయపడకపోతే, మీకు సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే ఇంకో ఎంక్వైరీ చేసుకుంటే ఏమి? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి కడప ప్రజలకు. ఐదు సంవత్సరాలుగా హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్నా ఎందుకు కాపాడారో జగన్మోహన్ రెడ్డి గారు, మీరిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఎందుకు కాపాడారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఐదు సంవత్సరాలు కాపాడటం ఒక ఎత్తు అయితే